నినాదాలు, నినాదాలు, నినాదాలు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
ఈరోజు రైతుల పక్షాన పాలాభిషేకం చేయడానికి ఈ రాజీవ్ గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, రైతులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగినది. ఈరోజు మనము ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వము 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి 25,000, 25,000 మూడు విడతలుగా విభజించి లాస్ట్కు 1,00,000 రూపాయలు మాఫీ చేస్తే పెద్ద మొత్తాన మాఫీ జరుగుతుంది రైతులకు అని చెప్పేసి 99,099 రూపాయల వరకే మాఫీ అని చెప్పేసి అక్కడికే కట్ చేసి రైతులకు మోసం చేసిన ఘనత టిఆర్ఎస్ పార్టీది. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, ఇతర పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటి అని ఈరోజు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలోనే ఏకకాలంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ జరిగిందని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా ఏకకాలంగా ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చిన సందర్భంగా ఈ రోజు రుణమాఫీ ప్రారంభమైందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకరోజు 1,00,000 వరకు అందరికీ అకౌంట్లో మాఫీ జరుగుతుందని చెప్పేసి, అదేవిధంగా 1,00,000 వరకే కాదు, 2 లక్షల వరకు ఆగస్టు 15 తారీఖు వరకు అందరికీ కూడా ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు మాఫీ జరుగుతుందని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినందుకు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యమంత్రి గారికి ఈరోజు పాలాభిషేకం చేస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తే తప్పని పార్టీ. ఎందుకంటే మీరు చూశారు, గతంలో కూడా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తా అని మాట ఇచ్చారు కాబట్టి ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకు పెట్టిపోతారని కూడా తెలిసి మనకు ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ. అదేవిధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రైతుల కోసం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ రోజు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మొదటగా ఈ రోజు మన మద్దూరు, ఉమ్మడి మద్దూరు మండలంలో 4317 మందికి లక్ష వరకు రుణమాఫీ చేయడం జరిగింది. వీరందరికీ కూడా 3 గంటలకు, ఈ రోజు 3 గంటలకు ఒక బటన్ నొక్కంగానే మీ అకౌంట్లోకి అందరికీ కూడా 1,00,000 రూపాయలు వచ్చి పడతాయి. మీ అప్పు ఎంత ఉంటే లక్ష వరకు అంత వరకు మీకు ఈ రోజు 3 గంటలకు మీకు అందరికీ కూడా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. మీ యొక్క పాస్బుక్లను కూడా మీకు అందించే కార్యక్రమము త్వరలో గ్రామ గ్రామాలను తిరిగి పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమం కూడా మేము చేపడతామని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా సోదరులారా, ఈ టీఆర్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. ఇంకా ఏమైనా చేయపోయి, ఇంకా ఏమైనా చేయపోయి, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైందని మాట్లాడుతా ఉన్నారు, కారుకూతలు కూస్తున్నారు. మనము మోటుగా మాట్లాడుకుంటాం. పెళ్లి కాగానే పిల్లలు కారు, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఆయన కొత్తగా వచ్చారు, ఇల్లు సర్దుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. మీరు కూడా ఆలోచన చేయాలి. వచ్చినప్పుడే మాట ప్రకారము మహిళలకు 48 గంటలు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. అదేవిధంగా
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, జై కాంగ్రెస్! జై జవాన్! జై జవాన్! జై జవాన్!
ఇప్పుడు మన మాజీ